విడాకులు తీసుకొని విడిపోవాలనుకునే భార్యాభర్తల విషయంలో భరణం అనేది ముఖ్యమైన అంశం. ఇలాంటి అంశంలో Allahabad High Court ఒక సంచలన తీరును వెలువరించింది. ఏవేవో కుంటి సాకులు చూపెట్టి భార్యలకు భరణం ఎగ్గొట్టాలనుకునే భర్తలకు చెంపపెట్టు వంటి తీర్పును ఇచ్చింది న్యాయస్థానం. భార్యాభర్తలు తమ వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పాలనుకున్న సమయంలో భర్తకు ఉద్యోగం ఉన్నా లేకున్నా సరే ఖచ్చితంగా భరణం ఇచ్చి తీరాల్సిందే అని చెప్పింది కోర్టు. భరణం ఇవ్వడానికి ఉద్యోగమే ఉండాల్సిన అవసరం లేదని కోర్టు భావించినట్టుంది. అందుకే కూలి పని చేసి కూడా భార్యకు భరణం ఇవ్వొచ్చని చెప్పింది. కూలి పనికి వెళ్లినా కూడా రోజుకి 350 రూపాయల నుండి 400 రూపాయల వరకు వస్తుందని చెప్పింది. తన నుండి విడిపోయిన భార్యకు నెలకు 2000 రూపాయలు ఇచ్చి తీరాల్సిందే అని ట్రయల్ కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే ఈ తీర్పును ఉన్నావోకి చెందిన ఓ వ్యక్తి ఉన్నత న్యాయస్థానంలో సవాల్ చేశాడు. తనది ఒక ప్రత్యేకమైన పరిస్థితి అని, తన ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉందని అన్నారు. పైగా తన భార్య ఉద్యోగస్తురాలని, ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ నెలకు 10,000 రూపాయలు సంపాదిస్తుంది అని కోర్టుకి తెలిపాడు. పైగా ఈ విషయాలను వెతికి కింది కోర్టు పరిగణలోకి తీసుకోలేదన్నారు. ఈ విషయాలను అన్నిటినీ విన్న కోర్టు తన భార్య ఉద్యోగం చేస్తున్నట్టుగా ఆధారాలు చూపించాలని ఆదేశించింది. పైగా పిటిషనర్ ఏదైతే తన ఆరోగ్యం పట్ల చెప్పిన కారణాలున్నాయో వాటిని కోర్టు తోసిపుచ్చింది. అతడు ఆరోగ్యంగా ఉన్నాడని భావించిన కోర్టు సంపాదించే సామర్థ్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా తన భార్యకు భరణమిచ్చి తీరాల్సిందే అని ఆదేశించింది.